మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ సమాధానం కలుగునుగాక. ఆమేన్. దేవుని యొక్క మహా కృప కనికరంను బట్టి ఈ యొక్క నూతన దినమును దేవుడు మనకిచ్చాడు. దేవుని యొక్క శ్రేష్టమైన కృప మహదైశ్వర్యమును బట్టి ప్రభు మన పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో అందరూ కూడా మోకరించి లేక కూర్చున్నారని నేను నమ్ముతున్నాను. ఆ బెడ్షీట్స్ లో నుంచి బయటకు వస్తే మరలా పడుకునే అవకాశం ఉండదు. కాబట్టి వాక్యాన్ని విందాం. ఇర్మియా గ్రంథము ముప్పై అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఇర్మియా గ్రంథ గ్రంథము ముప్పై అధ్యాయము ముప్పై అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. వారు ఎవరును లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. చూడండి, వారు ప్రజలు ఎవ్వరును లక్ష్య పెట్టని సియోననియు ఆ వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. ఎవరు లక్ష్య పెట్టరు, ఎవరు కూడా దాన్ని పట్టించుకోరు, ఎవరు కూడా ఆ పట్టించుకోలేని స్థితి, పట్టించుకోకుండా ఎవరు లక్ష్య పెట్టలేని ప్రాంతం అని, ఎవరు నిన్ను చూడరు, ఎవరు లక్ష్య పెట్టరు, ఎవరు పట్టించుకోరు. ఎందుకు అనంటే తృణీకరించారు, వెలి వెలివేశారు. వెలివేయబడినదని నీకు పేరు పెట్టుచున్నారంట. వెలివేశారు. ఎందును బట్టి వెలివేస్తున్నారు అని అంటే పాపం లేక అనారోగ్యం, ఆరో అనారోగ్యం, శరీరం అంతా సమస్యలతో, బాధతో, ఇబ్బందులతో అనేక మంది జీవితాల్లో వెలివేసే పరిస్థితులు కూడా ఉంటాయి. ప్రియులారా, ఆ కాలంలో కుష్ఠరోగులను వారు వెలివేసిన వారుగా ఉన్నారు. గ్రామం నుండి బయటికి పంపించేశారు. అయితే అనేక రకాలుగా ప్రజలు మనుషులను వెలివేస్తా ఉంటారు. డబ్బు లేని కారణం చేత, ఆరోగ్యం లేని కారణం చేత, ఆ స్వస్థత లేకుండా, ఆ ఆరోగ్యం లేకుండా, డబ్బు లేకుండా, పొలం లేకుండా, అంటే మన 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 ద్వారా వారు ఏ లబ్ధి పొందలేని స్థితిలో ఉంటున్నప్పుడు, మన ద్వారా వారు ఎలాంటి స్థితిలో ఆశీర్వాదం వారికి లేనప్పుడు ఖచ్చితంగా వారు త్రోసేస్తారు, వెలివేస్తారు. వారికి మన ద్వారా ఏదో ఒకటి అవస ఏదో ఒకటి మేలు జరగాల, వాళ్ళకి మన ద్వారా ఏదో ఒకటి ఆశీర్వాదం రావాల.
అంటే మన ద్వారా ఏదైనా ఒకటి వారికి ఉంటేనే వారు మనల్ని పట్టించుకునే అవకాశం ఉంటది. అంటే మనుషులు ఎలాంటి వారు అంటే మన ద్వారా ఏదైనా వస్తదేమో అని మనుషుల యొక్క ఆలోచనలన్నీ ఎప్పుడు కూడా ఏమి పొందుకుందామా, ఏమి ఆ తీసుకుందామా, వారి ద్వారా మాకేమి లాభము, వారితో స్నేహం చేస్తే, వారితో తిరిగితే, వారితో వెళ్తే మాకేమి లాభం అని అనుకునేవారు చాలా మంది ఉంటారు. ఏమి లేని వారితో ఎవరు కూడా సహవాసము చేయరు, స్నేహము చేయరు. ఏదో ఒకటి ఉండాల వారికి. చూడండి, కొన్ని సందర్భాల్లో కొంతమందికి అనారోగ్య పరిస్థితులలో కూడా సహవాసం చేయరు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న మాట ఏంటంటే, రోగులకే గాని ఆరోగ్యం కలిగిన వారికి వైద్యుడు అక్కర్లేదు. దేవుని యొక్క బిడ్డలముగా మన జీవితాలు ఎవరికి మనం అవసరమై ఉన్నామనంటే శ్రమల్లో ఉన్న వారికి, కష్టాల్లో ఉన్న వారికి, అనారోగ్యంతో ఉన్న వారికి, సమాధానం లేని వారికి, నెమ్మది లేని వారికి మనము ఆ సమాధాన కారకులుగా, దేవుడు సమాధానం ప్రకటించే వారిగా మనల్ని అభిషేకించి ఉన్నాడు. కాబట్టి మనము ఇతరుల వలె అనేకులను మనం వెలివేయకూడదు. మనల్ని వెలివేసినట్లుగా, మనల్ని తృణీకరించినట్లుగా, మనల్ని త్రోసివేసినట్లుగా మనం ఇతరులను త్రోసివేయకూడదు. ఎలాంటి స్థితిలో, ఎలాంటి పరిస్థితులలో ప్రజలు దేవుని సన్నిధికి వచ్చినా, ఏ పరిస్థితులలో ప్రభు సన్నిధిలో లేక వారు ఉంటున్నా, దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంటున్నది, నా యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసేయను. కాబట్టి అనేక సందర్భాల్లో ఆయా పరిస్థితులలో ఆయా ప్రార్థనలకు వెళ్తున్నప్పుడు తాగుబోతులు, తిరుగుబోతులు, వ్యభిచారులు, మాంత్రికులు అనేక రకాలైన పాపములో పాలు పంచుకొని పాపములు మునిగి తేలుతున్న వారు ఏదో ఒక కారణంను బట్టి ఏదో ఒక కారణాన్ని బట్టి మందిరానికి ప్రార్థనకు వచ్చే అవకాశాలు కొన్ని సందర్భాల్లో కనబడతా ఉంటాయి. మందిరానికి, ప్రార్థనకు, దేవుని సన్నిధికి. అయితే ఇప్పుడు మనం ఏమనుకుంటామనంటే మనకంటే వారు నీతిమంతులు కారని అనుకుంటాం. ఎప్పుడైనా సరే మనతో కంపేర్ చేస్తే, మనతో కంపేర్ ఒకవేళ కంపారిజం చేసినట్లయితే అపోస్తలుడైన పౌలు కూడా మన మనకంటే పాపిగానే కనబడతాడు. అలాగున మనం వెతుక్కోవచ్చు కూడా ఆయన దగ్గర. లేదంటే వెతుక్కుంటే ఒకవేళ దొరకకపోయినా ఆయన స్టేట్మెంట్ తో ఆయనకే మనం అనొచ్చు. ఏమనంటే ఆయన పాపులలో ప్రధానుడు అన్నాడు, నాకంటే గొప్ప పాపి అని కూడా మారు మనసు పొందిన తర్వాత కూడా ఏదో ఒక పాపముని ఎత్తి చూపించే రకం అన్నమాట. కాబట్టి మనతో పోల్చుకుంటే ఎవరు సరితూగరు లోకంలో, నాకు తెలిసి, నేను అనుకుంటున్నాను అట్లా. ఎందుకనంటే మనం అందరికంటే గొప్పవారం అన్నట్టుగా మనము హెచ్చించుకునే వారముగా కూడా ఉంటాం కొన్ని సందర్భాలు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో ఎదుటి వాళ్ళ అంత నీచులు, మనం ఒక్కరమే పరిశుద్ధులం అనే భావన మన జీవితంలో ఎప్పుడు ఉండకూడదు.
సంఘానికి వచ్చే వారికి కూడా, మందిరానికి వచ్చే వారికి కూడా చాలా మంది ఎలా అంటే కింద కింద నుండి పై వరకు ఇలా చూసేసరికి వారు మరొకసారికి మరో మరొకసారి ఆరాధనకు రాలేకపోతున్నారు. అనేక సందర్భాల్లో నాకు నేను ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను బట్టి సంఘంలో నాకు అనిపిస్తుంది, అనిపించే చాలాసార్లు అనిపించింది. ఏమనంటే, ఏ సంఘానికి రాకు ఇంకోసారి నీవు అని చెప్పాలనే మాట నోటి వరకు వచ్చినప్పుడు నాకు అనిపిస్తుంది, సంఘం ఎవరిది, నేనెవరిని, నేనెందుకు ఈ మాట చెప్పాలి, ఎందుకు శాపాన్ని పొందుకోవాలా? సంఘము దేవునిది అయినప్పుడు, తన స్వరక్తంలో సంఘాన్ని ప్రభువు కొన్నప్పుడు నేనెవరిని? ఆయన నన్ను కేవలం కాపరిగా ప్రభు నియమించాడు, ఒక కాపలా కాపలాదారునిగా ప్రభు పెట్టాడు, ఒక అకౌంటబుల్ పర్సన్ గా దేవుడు నన్ను పెట్టాడు. అంతే, నేను అకౌంట్స్ చెప్పాలి దేవుని సన్నిధిలో. పిల్లల, దేవుని యొక్క సన్నిధానంలో అనేక మంది జీవితాలు ఎలాగున్నాయనంటే, మందిరానికి వచ్చినప్పుడు చాలా మంది అడ్డుబండలుగా తయారవుతున్నారు. అందుకే వాక్యం చెప్తా ఉంటది, ఎవరైతే చిన్న బిడ్డలు దేవుని సన్నిధికి వస్తున్నారో వాడిని నాటపరిచాడు తిరిగ గొప్ప పెద్ద రాయి కట్టుకొని బావిలో దుంకమన్నాడు. ఎందుకంటే మళ్ళీ ఈత కొడితే కూడా పైకి రాకూడదు అనేది ఆయన ఉద్దేశం. అంటే పూర్తిగా చచ్చిపోవాలనేది అర్థం. చాలా మంది తెలుసో తెలియకుండానో మాటల ద్వారానో ప్రవర్తన ద్వారానో యాటిట్యూడ్ అని అంటాం కదా, ఏదో ఒక దాని ద్వారా సంఘానికి ప్రజలు వస్తుంటుంటే మధ్యలో ఆటంకపరిచేవారు చాలా మంది ఉన్నారు. వీరు సరిగ్గా మాట్లాడకనో, ప్రేమతో మాట్లాడకనో, ప్రేమతో పలకరించకనో, లేక వారి యొక్క ప్రవర్తన విధానం సరిగా లేకనో, వందన సమర్పణ సరిగా చేయకనో, ఇవన్నీ చేయకుండా మరలా ఏమంటారంటే కొంతమంది అని అంటే, మాకెవరితో పని లేదు, మాకు దేవునితోనే పని ఉన్నది, మాకు ఎవరైనా ఎక్కడైనా పోనీ, మాకు వీళ్ళ వీళ్ళు ఫీల్ అవుతారా వాళ్ళు ఫీల్ అవుతారా మాకు సంబంధం లేదు, మేము దేవునిలో సరిగ్గా ఉన్నాము, మనుషులను మేము సంతోష పెట్టాము, దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. నిజంగా ఎలాగుండాలనో వారికి తెలియదు, ఎలాగుండాలనో వారికి తెలియక తగ్గింపు అనేది లేక ఇలాంటి డైలాగ్స్ కొట్టేవారు చాలా మంది ఉన్నారు. తగ్గింపు లేకనే ఇవన్నీ వస్తాయి మాటలు. తగ్గింపు లేక మాట్లాడడం చేతగాక, ఇతరులను ఓదార్చలేక, వారు శత్రువులైనప్పటికీ, వారు భయంకరమైన క్రూరులైనప్పటికీ వారిని బలపరిచి దేవుని సంఘానికి మరొకసారి నడిపించలేని యొక్క ఆ నడిపించలేని యొక్క సామర్థ్యము శక్తి వారికి లేదు. ఒక మాట చెప్పాలంటే పెళ్ళగించుటకును అనే మాట ఇర్మియాలో ఇర్మియాలు అంటాడు, కట్టుటకును నాటుటకును పెళ్ళగించుటకును నేను నీ నోటికి మాట ఇచ్చున్నాను అంటాడు కదా. అలాగున కొంతమందికి సాతానుగాడు పెళ్ళగించడమే ఇచ్చాడు కానీ కట్టడం తెలియదు అనమాట.
సంఘానికి వచ్చే వారికి అడ్డుబండలుగా మనం ఉండకూడదు. మన మాటలు ఇతరులను కట్టాలా, మన చూపులు ఇతరులను కట్టాలా, మన నడవడిక ఇతరులను నడిపించాలా దేవుని సంఘానికి, మన ప్రవర్తన ఇతరులను దేవుని సంఘానికి నడిపించాలా, మన నడవడిక ఇతరులను దేవుని సంఘానికి నడిపించాలా. సంఘానికి నడిపించిన తర్వాత సంగతి వచ్చిన వారిని ఆపేసే వాళ్ళు ఉన్నారు వారి ప్రవర్తన ద్వారా, మాటల ద్వారా, సూటిపోటి మాటల ద్వారా. Praise the Lord. అలాగంటే అన్న నీ వాక్యం ద్వారా ఎంతమంది ఆగిపోయారో తెలుసా నీకని అంటావేమో, నాకు తెలియదు. మళ్ళీ ఇప్పుడు అన్ని నీకు కూడా వర్తిస్తాయి కదా అంటే వాక్యానికి వ్యతిరేకంగా నిలబడి ఆగిపోతే నేనేం చేయాలా? మళ్ళీ మేము కూడా వాక్యం ద్వారానే హెచ్చరిస్తున్నాం అంటే నీకు హెచ్చరించే పని నీకు ఇచ్చాడంటే వేరే దగ్గరికి వెళ్ళి సంఘాన్ని కట్టు, వచ్చి సెకండ్ వీక్ బల్లా ఇస్తా, నేను నేను పాస్టర్గా పాస్టర్గా ఆర్డినేషన్ చేసి ముందుకు నడిపిస్తా. అనవసరమైన ఆలోచనలు మన జీవితంలో రాకూడదు. అయితే ఇక్కడ ఏమైందనంటే త్రోసివేసినారు, వెలివేశారు. అయితే ఇక్కడ అంటున్నాడు, వెలివేయబడిన దానివనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే ఈ రోజు నేనేమంటున్నానంటే నీకు, నేను నీకు ఆరోగ్యమును కలుగజేస్తా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏ కారణం చేత అయితే నువ్వు వెలివేయబడినావో, ఏ కారణం చేత అయితే నువ్వు ఇబ్బంది పడుతున్నావో, ఏ కారణం చేత అయితే కృంగిపోతున్నావో, ఏ కారణం చేత అయితే ఆ ఇబ్బంది పడతా ఉన్నావో, దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఈ మాట సెలవిస్తా ఉన్నాడు నీ జీవితంలో. ప్రియులారా, నేను నీకు ఆ వినండి, మరలా చెవులు తెరుచుకొని వినండి, నేను నీకు ఆరోగ్యము కలగజేస్తా. దేవుడికి స్తోత్రం. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను నేను మాన్పుతా. దేవుడికి స్తోత్రం. ఆ దేవాది దేవుని సన్నిధిలో ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇతరుల మాటల చేత వెలివేయబడడం చేత గాయపరచబడి ఉన్నారో, అదే సమయంలో అనారోగ్య పరిస్థితులలో ఎవరైతే ఉన్నారో వారితో ప్రభువు అంటున్నాడు, నేను వారి గాయములను నేను మార్పుతా, ఆ నేను వారికి ఆరోగ్యమును కలుగు చేస్తా. దేవుడికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధికి వచ్చిన నీతో ప్రభు దర్శిస్తున్న మాట, నేను నీకు ఆరోగ్యమును కలుగజేస్తా, నేను నీ గాయములను మాన్పుతా. దేవుడికి మహిమ కలుగును గాక. బయట గాయానికి ఆయింట్మెంట్ పెట్టుకోవచ్చేమో కానీ మనసుకు అయ్యే గాయానికి ఆయింట్మెంట్ అనేది లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఆదరించేవాడై ఉన్నాడు, ఓదార్చేవాడై ఉన్నాడు. నీ లోపల ఆదరణ లేక, శాంతి లేక, సమాధానం లేక, గాలి వాన చేత కొట్టబడి, మనుషుల యొక్క మాటల ద్వారా హింసించబడి, ఏదైతే నువ్వు కొట్టబడి, నెట్టబడి, తృణీకరించబడి ఉంటున్నావో ఆ దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నేను నీ గాయాన్ని కడతా, నేను నీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తా. కోల్పోయిన ఆరోగ్యాన్ని, కోల్పోయిన నీ సంతోషాన్ని, కోల్పోయిన నీ యొక్క ఆరోగ్యాన్ని దేవుడు రెస్టోర్ చేయబోతున్నాడు ఈరోజు. దేవుడికి స్తోత్రం.
కాబట్టి ఏ పరిస్థితులలో నీవు ఈ గూగుల్ మీట్ లో జాయిన్ అయినావో ఆ ప్రతి పరిస్థితిని దేవుడు ఎరిగి ఉన్నాడు. ఆ ప్రభు సన్నిధిలో ఆయనకు తెలుసు. ఈ వాగ్దానం నువ్వు జ్ఞాపకం పెట్టుకో. ఈరోజు దేవాది దేవుడు ఆయన ఇస్తున్న మాట, నేను నీకు ఆరోగ్యమును కలుగజేస్తా, నేను నీకు నీ గాయములను నేను మాన్పుతా, నీ గాయాల్ని నేను కడతా, నీ గాయాల్ని నేను స్వస్థపరుస్తా. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah. అదేదైనా సరే ప్రియా దేవుని బిడ్డలారా, నేను నీకు ఆరోగ్యమును కలుగు చేస్తా. నిజంగా దేవుడే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. మనుషులు ఎవరు కూడా ఆరోగ్యం ఇచ్చేవారు కాదు. ఎవ్వరు, ఏ డాక్టర్స్ కూడా మనకు ఆరోగ్యాన్ని ఆ కలుగు చేసేవారు కాదు. దేవుని చేతిలోనే ఉన్నది ఆరోగ్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దేవా దేవుడు అంటున్నాడు ఈరోజు, నేను నీకు ఆరోగ్యమును కలుగు చేస్తా, నేను నీ గాయాలను మాన్పెదను, నేను నీ గాయాలను మాను వెలివేయబడిన దానవని, తృణీకరింపబడిన దానవని బాధపడకు, నేను నీ గాయాలను మాన్పుతా. ఎవరైతే నీకు ఇబ్బందిగా మాట్లాడినారో, ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఆస్తిని బట్టి, అంతస్తులను బట్టి, అందంను బట్టి, లేక దేని బట్టి అయినా కానీ ఎవరైతే నిన్ను తృణీకరించారో, ఆ తృణీకరింపబడిన ద్వారా, తృణీకరింపబడిన దాన్ని బట్టి జరిగిన ఆ గాయాన్ని దేవుడు మార్పుతున్నాడు, కడుతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు. అదే సమయంలో శరీరంలో ఏ రోగముతో, రుగ్మతలతో, ఏ ఇబ్బందులతో, ఏ అనారోగ్య పరిస్థితుల్లో ఈ రోజు నువ్వు ప్రయాణం చేస్తున్నావో, నేను నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తానని దేవుని యొక్క మాట ఈ దినం నీ కొరకు ప్రకటించబడినది. ఆయన యేసు క్రీస్తు ప్రభు పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత కలిగి ఉన్నది ఈ రోజు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు ప్రభు పొందిన దెబ్బల చేత ఆ నీకు స్వస్థత కలిగి ఉన్నది already. You are healed in the name of Lord Jesus Christ of Nazareth. ప్రభు నిన్ను స్వస్థపరిచాడు, ప్రభు నీకు ఆరోగ్యం ఇచ్చాడు, ప్రభు నీకు క్షేమం ఇచ్చాడు, ప్రభు నీకు సమాధానం ఇచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో ఆరోగ్యము కలుగజేస్తా, గాయములను మాన్పుతా అని ఆయన మాట ద్వారా మాట్లాడుతూ అభయం ఇస్తున్నాడు. స్తోత్రం కలుగును గాక. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు, దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు, దేవుడు నిన్ను స్థిరపరుస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఆరోగ్యతే లహషల్ రమాస్తుకుల్ల మాషతే లరికరబ ఆరోగ్య ప్రదాతయే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆరోగ్య ప్రదాతయే సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే.
ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగిన. ఆమేన్. ఈరోజు దేవాది దేవుడు నీకు ఆరోగ్యమును కలుగజేస్తున్నాడు, బలమును నీకిస్తున్నాడు, శక్తిని నీకిస్తున్నాడు, సామర్థ్యాన్ని నీకిస్తున్నాడు. తృణీకరింపబడిన దానవు కాదు, ఇంకా వెలివేయబడిన దానివి వాడవు కాదు. ఇంకా గాయాన్ని దేవుడు మాన్పి నీకు ఆరోగ్యాన్ని కలుగజేసి ఈ రోజు నిన్ను నడిపిస్తున్నాడు. నీ పాదములలో నీకు దేవుడు చీలమండలలో బలమును కలుగజేస్తున్నాడు, శక్తిని కలుగజేస్తున్నాడు, ఆరోగ్యము కలుగజేస్తానని మాట్లాడుతా ఉన్నాడు. ఆమేన్. శరీరం అంతా అనారోగ్యంతో బాధపడుతున్నావేమో, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాట, నేను నీకు ఆరోగ్యాన్ని కలుగజేస్తా, నీ గాయాలను మాన్పుతా. ఈ మాటలన్నీ ప్రతి బిడ్డ జీవితాల్లో ఫలభరితంగా మార్చబడును గాక. ఆమేన్. మహోన్నతుడా, ఈ మాటలు ప్రతి బిడ్డ జీవితంలో, ఈ మాటలు మాటలుగా కాదు, ఇది నీ మాట గనుక ఇప్పటికే విడుదల పొందినందుకై స్తోత్రం. ఆరోగ్యం ఇస్తావు, నీకు వందనాలు. నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత ఆల్రెడీ కలిగి ఉన్నది యేసు నామములో. తండ్రి, మాటలు స్థిరపరచు, బలపరచమని యేసు క్రీస్తు నామములో స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.